హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియోలో ఏంటి అంటే మనం మైసూర్ ప్యాలెస్ని ఎక్స్ప్లోర్ చేద్దాము. అసలు నిజంగా మైసూర్ వచ్చినప్పుడు మాత్రం ప్యాలెస్ని మిస్ అస్సలు అవ్వద్దు. మేము యాక్చువల్గా బాగా తిరిగి తిరిగి వచ్చాం కదా, ఇక ప్యాలెస్కి వచ్చేసరికి నిజంగా కాస్త ఓపిక తగ్గినట్టు అనిపించింది మాకు. బాగా ఎక్స్ప్లోర్ చేయాలి, వీడియోస్ తీయాలంటే ఓపిక ఉండాలి. అందుకే ఫుడ్ తినేసి అలా వచ్చి కూర్చున్నాం అనమాట. ఒక 5 to 10 minutes అలా కూర్చొని ఆ తర్వాత ఇక స్టార్ట్ చేసాం ఎక్స్ప్లోర్ చేయడము. ఈ ప్యాలెస్ని కట్టడానికి 15 ఇయర్స్ పట్టిందనమాట. ఒక 10 ఇయర్స్ బ్యాక్ వచ్చామండి. అప్పుడు అమ్మ వాళ్ళందరూ వచ్చారు. అప్పుడైతే ప్యాలెస్ లోపల వాళ్ళ కిచెన్ ఎలా ఉంటుంది, వాళ్ళ బెడ్రూమ్స్ ఎలా ఉంటాయి, ఆర్కిటెక్చర్ అసలు చాలా డిఫరెంట్ అనమాట. ఇది మనకి 4 సైడ్స్ ఎంట్రీ ఉంటుంది, 2 సైడ్స్ మాత్రమే అనమాట మనకి టికెట్స్ అయితే ఇష్యూ చేసేది. మనం ప్యాలెస్ లోపలికి వెళ్తుంటేనే అసలు ఏదో ఒక అద్భుతంలా అనిపిస్తుందండి. అంత బాగుంటుంది ప్యాలెస్ అయితే, మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇదే యాక్చువల్గా ముందు వేరే ప్యాలెస్ ఉండేనమాట. అది సంథింగ్ ఏదో అయ్యి బ్రిటిష్ వాళ్ళదో ఏదో ఇష్యూస్ అనమాట. అప్పుడు అది పగిలిపోయిందంట, పగలగొట్టేశారో ఏదో జరిగిందంట మొత్తానికైతే. ఆ తర్వాత ఏంటి అంటే మళ్ళీ రాజులు ఉంటారనమాట లోపల. ఆ రాజులైతే మళ్ళీ దీన్ని అయితే కట్టించారనమాట. అంత బాగుంటుంది ప్యాలెస్. అండ్ వెదర్ అయితే చాలా కూల్గానే ఉందండి. ఎండ ఉంది అండ్ అలాగే మళ్ళీ అట్ the same time కూల్గా కూడా ఉందనమాట. పెద్ద అలిసిపోయినట్టు ఏమీ అనిపించదు. నిజంగా ప్యాలెస్ అయితే ఎక్స్ప్లోర్ చేస్తే గనక మనకు అర్థమైపోతుంది ఎంత బ్యూటిఫుల్గా ఉంది ప్యాలెస్ అనేది, ఎంత బాగుంటుందో అండి. సేమ్ మనకి సినిమాల్లో చూస్తాం చూడండి, ఈ బాహుబలి సెట్లో ఇలాంటివి చూస్తాం చూడండి, అందరూ కూర్చొని ఉండడం, ప్రజలందరూ ఒక సైడ్ ఉండడం, అవన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి అనమాట. లోపలికి వెళ్ళి కూర్చున్నప్పుడే మనకి ఆ ఫీల్ వచ్చేస్తుంది అనమాట, ఒక రాయల్టీ ఫీలింగ్ అనమాట. అసలు ఇన్నేళ్ళగా దీన్ని ఇంత మంచిగా మెయింటైన్ చేస్తున్నందుకు స్టాఫ్కి మనం నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎంత క్లీన్గా ఉందో తెలుసా ప్యాలెస్ అసలు, అంత డస్ట్ కూడా నాకైతే కనిపించలేదు అనమాట లోపల. వాటిని ఎంత బాగా మెయింటైన్ చేస్తారో అర్థమవుతుంది. లోపల మళ్ళీ మనకి ప్యాలెస్లో చిత్రపటాలు అంటారు కదా, పెయింటింగ్స్ వేసి ఉంటారు కదా, అవి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే, అప్పట్లో ఫొటోస్ ఇట్లాంటివి లేవు కదా, పెయింటింగ్స్ వేయించుకునేవాళ్ళు అనమాట రాజులు. ఇట్లా ఎవరైనా పెయింటర్స్ ఉంటే సేమ్ మనకి ఈ చంద్రముఖి ఉన్నాయి చూసారు కదా, వచ్చి పెయింట్ వేస్తారు అలా అనమాట. సేమ్ అవన్నీ ఆ పిక్చర్స్ అన్నీ ఉన్నాయండి లోపల అసలు. ఇక్కడ చూడండి అందరు ఇట్లా ఇక్కడ ఏదన్నా జరుగుతున్న సభలు అలాంటివి జరుగుతున్నా కూడా అందరు అక్కడ కూర్చునే వాళ్ళు అనమాట. ఊర్లో ఉండే వాళ్ళందరూ వచ్చి అట్లా కూర్చోవడం, కింద జనాలు అందరూ కూర్చొని చూడడం కానీ, ఏదన్నా ఉత్సవాలు జరుగుతుంటే చూడడం కానీ, ఇవన్నీ అనమాట. నిజంగా మైసూర్ ప్యాలెస్ మాత్రం అస్సలు మిస్ అవద్దండి. మన కల్చర్ అంతా కనిపిస్తుంది అనమాట అక్కడైతే. ఎండ బాగా ఎక్కువగా ఉంది, అందుకే అక్కడ స్క్రీన్ కాస్త బ్లర్ అయిపోయినట్టు కనిపించింది అనమాట. ఇది మనకి మొత్తం గార్డెన్ అండి. ఇంతకు ముందు అంటే ఫ్యూ ఇయర్స్ బ్యాక్ది చెప్తున్నా నేను. సేమ్ అక్కడ రోజా పూలు మొత్తం ప్లాంటేషన్స్ అనమాట అక్కడంతా కూడా.
మా అమ్మ చెప్తోందనమాట అవన్నీ, ఎందుకంటే తను ఇవన్నీ చూసిందనమాట. అప్పుడు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు మొత్తం ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేసిందనమాట. చాలా వరకు ప్లేసెస్ అన్నీ చెప్తా ఉంది, అవి చూడు ఇవి చూడు ఇవి మిస్ అవ్వద్దని. అప్పటికి ఇప్పటికి రూల్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయండి. మనకి ప్యాలెస్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు మనకి ఇక్కడ టెంపుల్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వరాహమూర్తి టెంపుల్ అని ఉంటుంది కదా, సో అవి కూడా ఉంటాయన్నమాట మొత్తము. ఇక్కడ ఏనుగులు దంతాలతో చేసినవి, ఆర్కిటెక్చరే చాలా డిఫరెంట్గా ఉంటుందండి అసలు. రియల్ ఎలిఫెంట్ హెడ్స్ అయితే ఉంటాయన్నమాట లోపల. ఈ ఐవరీ ఉంటుంది కదా వాటి కొమ్ములు, వాటితో చేసినవి, వెండితో చేసిన సామాన్లు, కుర్చీలు, ఇంకా వాళ్ళ జ్యువెలరీ బాక్సెస్, మేకప్ బాక్సెస్ ఇవన్నీ కూడా అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో నిజంగా. ఇంత టైం పట్టిందా వీళ్ళకి ఇది కట్టడానికి అని అనిపించింది. అంత అంటే చూస్తే మనకు అర్థమైపోద్ది అనమాట. చూడండి పైన కూడా మీకు అంతా చూపిస్తా ఉన్నాను నేనైతే. అక్కడ ఉన్నదంతా కూడా ఆ కన్స్ట్రక్షన్ అంతా కూడా చూడండి. ఆ పైన స్లాబ్ మీద కూడా మళ్ళీ విష్ణుమూర్తి. అమ్మో అసలు నిజంగా చూస్తుంటే ఎన్ని రోజులు పట్టింది, అసలు ఎట్లా చేశారు వీళ్ళు ఇదంతా అనిపిస్తుంది అనమాట. 15 ఇయర్స్ అంటే ఇంకా చూడండి, ఆలోచించండి ఎంత కష్టపడి ఉంటారో. ఇప్పట్లోలాగా అప్పట్లో మిషన్లు అవన్నీ లేవు కదండి, అంత హ్యాండ్ వర్క్ కదా, చాలా కష్టపడి ఉంటారనమాట. ఇది యాక్చువల్గా మనకి ప్యాలెస్కి వెళ్ళినప్పుడు టైం అంతా మనకి ఆల్మోస్ట్ ప్యాలెస్లోనే, అంటే ప్యాలెస్లోనే తినేస్తుందండి టైం అంతా కూడా. ఎందుకంటే మనకు అది చూడడానికి అయిపోద్ది. ఇక్కడ చూడండి ఎలిఫెంట్ హెడ్ ఉంది కదా, ఇది యాక్చువల్గా రియల్ ఎలిఫెంట్ హెడ్ అనమాట. అప్పట్లో తెచ్చి పెట్టారంట. ఈ కొమ్ములు అయితే నాకు తెలియదు కానీ హెడ్ మాత్రం అంటే స్కిన్ ఉంటుంది కదా, అదంతా రియల్ అంట. నేను కొన్ని వీడియోస్ కూడా చూసున్నాను, చూసినప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారనమాట రియల్ అని చెప్పి. నేను షాక్ అయ్యానండి చూసి అసలు నిజంగా. మనకి లోపల ప్యాలెస్లోకి వెళ్తే ఇక్కడ ఇంతకు ముందు అయితే అమ్మ చెప్పిందనమాట, ఇవంతా లోపల ఎంట్రీ అంట. వాళ్ళు పైన కూడా చూసారంట కిచెన్, వాళ్ళ బెడ్రూమ్స్ ఎలా ఉంటాయి అసలు ఏంటి అనేది మొత్తం, వాళ్ళు వాడిన క్లోతింగ్ ఉంటుంది కదా అవి కూడా ఉన్నాయంట పైన అంతా. అమ్మ అయితే అవన్నీ చూసిందనమాట. బట్ ఇప్పుడైతే అవన్నీ ఎంట్రీ లేవండి మనకి. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్స్ అనమాట, ఇవి మాత్రమే మనకి ఎంట్రీ. అది కూడా లోపల జరుగుతుండే చూసారా, ఈ డాన్సింగ్ చేసేవాళ్ళు మరి ఏమో మనకు తెలియదు కానీ ఆ మధ్యలో అంతా సభలు ఇవన్నీ జరిగేవి కదా, అవన్నీ కూడా మనకేమీ లోపలికి ఎంట్రీ లేదనమాట, ఇట్లా బయట నుంచి చూడాల్సిందే. ఇక్కడ చూడండి రాజా వాళ్ళ వైఫ్ వాళ్ళ కూతురు కూడా అనమాట. అప్పట్లో ఈ రాజు ఉండి కట్టించిన ప్యాలెస్ అనమాట ఇదంతా కూడా. ఇవన్నీ చూడండి జ్యువెలరీ బాక్సులు, మేకప్ బాక్సులు, మొత్తం సిల్వర్వేనంటండి, వెండివి. మనం చిన్నది కొనాలంటే ఎంత ఆలోచిస్తాం కదా, అప్పట్లో చూడండి అసలు రాజులు రాణిలు వాడిన మిర్రర్స్తో సహా మొత్తం వెండివేనంట. అసలు చూస్తుంటే అసలు అప్పట్లో ఎలా ఉండేవాళ్ళు, అసలు ఏం చేసేవాళ్ళు, మనం పుట్టున్నామా అప్పుడు ఏమన్నా ఇలాంటి థాట్స్ కూడా వచ్చేసాయి అనమాట. ఈ మైదానం అనమాట, పెద్ద మైదానం ఇది. నాకైతే ఇక్కడ ఈ పందాలు ఇలాంటివి జరుగుతాయి కదా, అవన్నీ ఏమన్నా జరిగేవేమో ఇక్కడ, అందరు ఇట్లా కూర్చొని చూసేవాళ్ళేమో అని అనిపించింది అనమాట నాకైతే. అసలు ఎంత బాగుందో అండి అసలు ప్లేస్ని మనకు అసలు వదిలి రావాలి అని అనిపించదు అనమాట. ఇదిగోండి ఇక్కడ మేబీ రాజు అక్కడ కూర్చునేవాడేవాడు, రెండు పులులు ఉన్నాయి అక్కడైతే. ఇది లిఫ్ట్ అనమాట. ఇది తర్వాత కట్టిన లిఫ్ట్, అప్పుడుది కాదు, తర్వాత కట్టారంట, అది కూడా క్లోజ్. అండ్ ఇక్కడికి వచ్చేసేసరికి మనకి ఇదిగోండి వెండితోటే అనమాట, మిర్రర్స్ కానివ్వండి, ఈ కుర్చీలు కానీ అన్నీ వెండివేనమాట. అండ్ రాజు ఊరేగిన రథం అనమాట. మీరు చాముండేశ్వరి టెంపుల్ అని చెప్పాను కదా, చాముండి హిల్స్, ఇప్పుడు అమ్మవారిని కూడా రథంలో ఓన్లీ బంగారు రథంలోనే తిప్పుతారంట. సో అక్కడ మేబీ అది కూడా ఇంకా బంగారుది, కంప్లీట్గా వెండి బంగారుతోటి అనమాట. ఇవన్నీ తిరిగేవాళ్ళు అనమాట. మెట్లు ఎక్కుతుంటేనండి ఆ పక్కన ఉన్నదంతా కూడా మనకి మార్బుల్తో తయారు చేసినవి అనమాట. ఇట్లా పిల్లర్స్లా ఉన్నాయి కదా చిన్న చిన్నవి, వాటి మీద అయితే అండి చిలకల్ని చెక్కున్నారు అసలు. ఇంకా దాన్ని బట్టి మనకు అర్థమైపోద్ది నిజంగా. ఇదిగోండి మన రాజులు రాణులు వాడిన మిర్రర్స్ అనమాట ఇవన్నీ కూడా. చూస్తుంటే ఆ కాలంలో ఉన్నట్టే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎన్ని పిచ్చుకలు ఇవన్నీ పెట్టున్నారో అసలు, నిజంగా ఎంత బాగున్నాయో. అంటే ఎంత కష్టపడి అవన్నీ చేసుంటారా అనిపించింది నాకైతే చూసినప్పుడు, నిజంగా ఎంత బాగుండిందో. ఇదిగోండి ఈ లోపలికైతే మనకి ఎంట్రీ లేదు, బయట నుంచి చూడాలన్నమాట. ఇదంతా కూడా వెండి తలుపు అండి, కంప్లీట్గా వెండి అనమాట. అందులో మళ్ళీ దేవతామూర్తులను అయితే చెక్కున్నారు లోపలంతా కూడా. ఆ పైన చూసారు కదా, మళ్ళీ దేవుళ్ళు విగ్రహాలు కూడా చెక్కున్నారు. ఇదంతా కూడా రాజావారి ప్యాలెస్ అనమాట. ఇక్కడ కొన్ని మీటింగ్స్ జరిగేవంట, సభలు జరిగేవంట. నాకు తెలిసి మీరు చంద్రముఖి మూవీ చూసుంటారు చూడండి, రాజు అక్కడ కూర్చొని ఉంటే ఇక్కడంతా డ్యాన్స్ చేయడం కానీ, మంత్రులు అందరు కూర్చొని ఉండడం అలాంటివి అనమాట. ఇక బయటకు వచ్చినప్పుడు మనకి ఏనుగులు ఉంటాయి కదండి, వాటికి వాడిన మెటీరియల్స్ అనమాట ఇవన్నీ కూడా అప్పట్లో. సో అవన్నీ కూడా పెట్టున్నారు. ఇదిగోండి ప్యాలెస్ సెక్యూరిటీ ఫోర్స్ పక్కనే మీకు పిక్చర్ ఉంది చూసారు కదా, ఆ రాజుగారు కూడా ఉన్నారనమాట ఇవన్నీ కట్టించినప్పుడు. నిజంగా చాలా టైర్డ్ అవుతామండి మనం ప్యాలెస్ అంతా చూసేసరికి, ఇంకా చాలా తక్కువే అసలు చెప్పాలంటే. మెయిన్ ఎంట్రీ గేట్ నుంచి ఇటు వెళ్ళడానికి ఇక కుదరదనమాట, మనం ఎగ్జిట్ గేట్ నుంచే పోవాలి. ఇట్లా వెళ్ళాలంటే ఇంకా అవ్వదు. ఇక్కడే మనం స్లిప్పర్స్ అవన్నీ ఇచ్చేసి ఉంటాం కదా, అవన్నీ తీసుకొని ఇంకా చక్కగా అటు నుంచి రావాలన్నమాట. మనకి ఇదంతా తిరిగేసరికి చాలా అలసిపోతాం. లోపలే మనకి టెంపుల్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా మీరు, శ్రీ ప్రసన్న కృష్ణస్వామి టెంపుల్ అని. నాకు అసలు తెలియదు ఇక్కడ టెంపుల్స్ ఉంటాయని కూడా లోపల. నేను అంటే అమ్మ కూడా చెప్పలేదు అనమాట లోపల టెంపుల్స్ ఉంటాయి అని చెప్పి. అమ్మ అవన్నీ చూసేసింది కాబట్టి నేను చూసి షాక్ అయ్యా, లోపల టెంపుల్స్ కూడా ఉన్నాయని. అంటే అప్పట్లో రాజులు రాణులు టెంపుల్స్కి బయటికి ఎక్కడికి వెళ్ళేది లేదు, మళ్ళా లోపల లోపలే అనమాట. నిజంగా ఎంత బాగుందో. మరి వీళ్ళ వంశస్థులు ఉన్నారో లేదో, ఎక్కడున్నారో ఏంటో కానీ తెలియదు. కానీ ఇప్పుడంతా మొత్తం గవర్నమెంట్ తీసేసుకుంది కదండి. కొన్ని రోజుల వరకు బ్రిటిషర్స్ కూడా ఉన్నారంట ఈ ప్యాలెస్లో అయితే. ఆ తర్వాత మళ్ళీ రాజులు ఉండడం, ఇప్పుడు తర్వాత రాజుల నుంచి ఇంకా డైరెక్ట్గా గవర్నమెంట్ అయితే హ్యాండ్ ఓవర్ చేసేసుకుంది కాబట్టి ఇక కొన్ని మార్పులు అనమాట. అన్ని రిస్ట్రిక్షన్స్, రూల్స్ అయితే మారిపోయాయి. ఇవన్నీ ప్లేసెస్ కొంచెం తొందరగానే చూడాలండి, ఎందుకంటే తర్వాత తర్వాత చూసేవి కాదు. ఎందుకంటే ఆ మెట్లు ఎక్కడం ఇవన్నీ కూడా కొంచెం కష్టం అనిపిస్తుంది కొంచెం మనకి ఏజ్ పెరిగే కొద్దీ కూడా. కానీ చాలామంది ముసలి వాళ్ళు కూడా వచ్చున్నారండి. అంటే ఇప్పుడు కాదనమాట, వాళ్ళ ఫుడ్ అవన్నీ వేరు, స్ట్రాంగ్గా తిరుగుతున్నారు. మనమైతే కష్టం, మన ఏజ్ గ్రూప్ అంతా కూడా మన జనరేషన్ కష్టం. కొంచెం ముందే చూడండి ఈ ప్లేసెస్ అన్నీ కూడా. కొంచెం మంచిగా ప్లాన్ చేసుకొని రండి. మేమన్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ చేసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా బయటకైతే వచ్చేసామండి ప్యాలెస్ అంతా చూసి. ఇక డైరెక్ట్ కూర్గుకి అయితే బయలుదేరామన్నమాట. ఇక మధ్యలో చూడండి, ఈ ఆదివాసీ హెయిర్ ఆయిల్ అని ఈ మధ్య తెగ చూపిస్తున్నారు కదండి, అవే కనిపిస్తున్నాయి అనమాట. వచ్చే దారంతా అవే. అయితే నేను కనుక్కున్నాను, యాక్చువల్గా ఇవి వీటిల్లో కొన్ని ఫేక్ ఉన్నాయంట, అసలుది వేరే దగ్గర ఉందంట. వెళ్దాం అనుకున్నాం కానీ మేము చాలా టైర్డ్ అయిపోయాం అనమాట. అండ్ దీని తర్వాత మళ్ళీ కూర్గుకి వెళ్ళాలి, ఇంకా అక్కడ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయాలి. మెయిన్ మనం వచ్చింది ఆయిల్ కోసం అయితే కాదు కదా. అండ్ కొంతమంది అన్నారు, అక్క మీరు ఏమన్నా ఆయిల్ ప్రమోషన్ చేయడానికి వెళ్ళారా అని. అస్సలు కాదండి, ఇవి మధ్యలో వస్తుంటే అయ్యే కనిపిస్తున్నాయి. ఆగి చూపిద్దామన్నా కూడా అది ఇంకా ప్రమోషన్ లెక్కే ఉంటుంది. అండ్ అలాగే అంత టైం కూడా లేదనమాట. ఇక కూర్గుకి వెళ్ళే దారిలో అయితే ఏనుగులండి మొత్తం షిఫ్టింగ్ జరుగుతున్నాయి. మొత్తం ఎలిఫెంట్ ఇదంతా షిఫ్టింగ్ జరుగుతూ ఉన్నాయన్నమాట. అయితే ఆగి చూద్దాం అనుకున్నాం కానీ పోలీస్ వాళ్ళు అయితే అసలు ఆగద్దు, అవి మళ్ళా ఇబ్బంది పెట్టాయంటే చాలా ప్రాబ్లం అయిద్ది అన్నారు. అందుకే మేము అక్కడ నుంచి మూవ్ అయిపోయామన్నమాట. ఇంకా డైరెక్ట్ అయితే వచ్చేసామండి. మధ్యలో కూడా కొంచెం ఆగాము. ప్లాంట్స్ అయితే చాలా డిఫరెంట్గా కనిపిస్తూ ఉండే. అందులో మాకు మధ్యలో టొబాకో కనిపించింది అనమాట. ఇంకా అది కూడా ఆగాము, ఎందుకంటే మా డాడీ వర్క్ చేసిందే ఆ ఫీల్డ్ అనమాట, టొబాకో ఫీల్డ్. చాలా రోజులైంది చూసి అని చెప్పేసి కాసేపు అట్లా ఆగామన్నమాట. ఆగి కొన్ని లీవ్స్ అయితే తీసుకొని వచ్చాము. ఎందుకంటే అవి ఇట్లా మనకి చెవి హోల్స్ ఉంటాయి కదా, అవి పెద్దవి అవ్వడానికి కూడా అవి హెల్ప్ అవుతాయి అనమాట స్వీటీ కోసం. అండ్ అలాగే మా ఫ్రెండ్ కూడా అడుగుంది, సో తన కోసం కూడా తీసుకొచ్చాను. అండ్ ఇదిగోండి వచ్చేసామన్నమాట మనమైతే. మేము ఉంటున్నది వచ్చేసి మొత్తం కూడా కింగ్ మేకర్స్ ప్లాంటేషన్ రిసార్ట్ అయితే ఆల్రెడీ బుక్ చేసుకున్నామండి. అక్కడికైతే వచ్చేసామన్నమాట. కటిక చీకటండి, మొత్తం కాఫీ ప్లాంట్స్, ఈ లీచెస్ అనమాట, జలగలు అంటారు కదా, అవి తెగ తిరిగేస్తున్నాయి. చూస్తేనే భయంకరంగా అనిపించింది. ప్లేస్ మాత్రం చిల్లుగా ఉందండి, అసలు ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉంది. ఇక మేమేంటి ఇంకా లేట్ అయింది కదా, ఇంకా ముందు రూమ్ తీసేసుకున్నాము. రూమ్ అంతా చూసుకున్నాం, బాగానే ఉండింది. ఇది మాకు రూమ్ కాస్టే 4,000 సంథింగ్ పడిందండి. కొంచెం కాస్ట్లీ రూమే, రిసార్ట్స్ అంటే ఇంక అంతే ఉంటాయి. ముందుగానే బుక్ చేసేస్తున్నాం అనమాట అందులో ఇవి. అండ్ చాలా బాగుంది ప్లేస్ అయితే, నిజంగా ఎంత బాగుందో. ఇక్కడైతే ఆ పురుగులు తిరుగుతున్నాయి, అవి మీకు నేను తర్వాత చూపిస్తాను. అవి ఏమి చెయ్యవు మనల్ని, బట్ సౌండ్ మాత్రం విపరీతమైన సౌండ్ అనమాట. స్వీట్ అయితే ఇక పరిగిచ్చేస్తూ ఉంది వాటిని చూసి. రూమ్ కూడా చాలా ప్రశాంతంగా ఉండిందండి. వెళ్ళగానే ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది మేము వచ్చేసరికి.
చాలా జర్నీ అండి అసలు. జర్నీ తిరగడం, జర్నీ తిరగడం, ఇంక ఇదే, రెస్ట్ తీసుకునేది ఏం లేదు. ఇంకా మనం రెస్ట్ తీసుకున్నామంటే ప్లేసెస్ అయితే అసలు ఎక్స్ప్లోర్ చేయలేమన్నమాట. అర్జున్ గారు రాగానే ముందు బాల్కనీకి వెళ్ళిపోతున్నారనమాట. అంత బాగుంది ప్లేస్ అయితే, నిజంగా భలే ఉంది. కానీ చలి అదరగొట్టేస్తుంది అనమాట, అసలు చాలా చలిగా ఉంది. మైసూర్ అంత మరీ సూపర్ కూల్ ఏం లేదు, కానీ కూర్గు మాత్రం అసలు ఎంత చలిగా ఉందంటే అంత చలిగా ఉందనమాట. ఇక స్వెటర్స్ అవి ఇవన్నీ బయట తీసాం. అప్పుడు దాకా ఏం తీయలేదు బయటికి. ఆ తర్వాత మాత్రం ఇంకా మొత్తం బయటికి తీసాం. రూమ్ అయితే భలే ఉండిందండి, అసలు చాలా బాగుండింది అనమాట. ఇక్కడ చూడండి, అర్జున్ గారు వీళ్ళు ఏంటంటే బయట రిక్రియేషన్ రూమ్కి కూడా వెళ్ళేసి వచ్చారు. ఆ ఒక్క నిమిషం కూడా వెళ్ళి చూసేసి వచ్చారనమాట. ఇక పన్నీర్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టాము. లైట్గానే, ఇంకా లేదండి, కర్డ్ రైస్ అవి కూడా లేవనమాట. అందుకని వెజ్జే కాబట్టి ఎలాగో ఇవే ఆర్డర్ పెట్టామన్నమాట. ఆయన అయితే చపాతీస్, దాల్ తడ్కా ఇవి ఆర్డర్ పెట్టారు. ఇంకా మేము అవే తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇంక ఈరోజు నైట్ ఇంకా పడుకొని రేపు పొద్దున్నే ఇంకా కూర్గ్ అయితే ఎక్స్ప్లోర్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా 2 వీడియోస్ ఉన్నాయండి, అంతే అయిపోతుంది. మీకు కూడా బోర్ కొట్టకుండానే నేను కొంచెం తొందరగానే కంప్లీట్ చేస్తున్నాను. వీడియోస్ అన్నీ ఎడిటింగ్ అంతా కూడా ఈ 2-3 డేస్లో పూర్తి చేసేస్తే ఇక నార్మల్ మన డైలీ రొటీన్కి అయితే వెళ్ళిపోవచ్చు. మ్యాక్సిమం మీకు ఎందుకు ఈ ప్లేసెస్ అన్నీ చూపిస్తున్నాను అని అంటే, కొంచెం మీరు కూడా చూస్తారు, ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు, దూరం వెళ్ళిన కొంచెం ప్లేసెస్ వెళ్ళలేము అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ నా ద్వారా చూస్తారని అనమాట. కొంచెం కష్టమైన ప్లేసెస్ని బాగా చూపించడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఐటినరీ కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి ఇక కమింగ్ వీడియోస్లో. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్, షేర్ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And thank you so much for watching అండి. చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు కూడా నిజంగా చాలా చాలా thanks. And నా గురించి కూడా అడుగుతా ఉన్నారు హెల్త్ ఎలా ఉంది అని. నిజంగా బాగుందండి. 4 డేస్ నేను ట్రిప్కి వెళ్ళాను కదా, వెళ్ళిన తర్వాత కూడా నిజంగా హెల్త్ అయితే ఏమీ ఇదవ్వలేదు, బాగున్నాను. ఇప్పుడు ట్రిప్ నుంచి ఇంటికి కూడా వచ్చేస్తున్నాను. వచ్చేసిన తర్వాత కూడా మీకు వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఓకేనండి, బాయ్.